నమస్కారం, SMH news కి స్వాగతం. గుండెపోటుతో మూసీ ప్రాంత నివాసి మృతి. అంబర్పేట న్యూస్. అంబర్పేట మండల పరిధిలో గల మూసీ పరివాహక ప్రాంతం న్యూ తులసిరామ్ నగర్ లంకకు చెందిన గానదా శ్రీకుమార్ 51 సంవత్సరాలు బుధవారం తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. రెవెన్యూ అధికారులు రావడం, లంక బస్తీలో సర్వేలు చేయడంతో ఎలాగైనా ఇళ్లను కూల్చివేస్తారనే ప్రచారం జోరుగా సాగడంతో మనస్తాపానికి గురై గత 5-6 రోజుల నుండి తిండి తిప్పలు మానేశాడు. ఎవరు చెప్పినా వినకుండా బెంగతోనే కాలం గడిపాడు. ఇల్లు కూలిపోతే ఎలా అనే ఆందోళనతో ఉన్నాడు. బుధవారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఛాతీలో నొప్పి ఉందని కుటుంబ సభ్యులతో చెప్పడంతో వారు అంబులెన్స్ లో హాస్పిటల్ కి తీసుకెళ్తుండగా మార్గమధ్యంలో గుండెపోటు వచ్చి చనిపోయాడు. ఇతనికి ముగ్గురు కుమారులు. ఈ సంఘటనతో లంక బస్తీలో విషాద ఛాయలు నెలకొన్నాయి. మూసీ కూల్చివేతలు ఏమో కానీ ఒక నిండు ప్రాణాన్ని ప్రభుత్వం బలికొందని బస్తీవాసులు ఆరోపిస్తున్నారు.
కూలి పని చేసుకొని పిల్లల పాస్ పని చేసుకొని బతికేటోళ్ళం సారు.
భయానికి మేము 50 ఏళ్ల నుంచి రిక్షా తొక్కి పాస్ పని చేసుకొని బతికిన వాళ్ళము.
ఇప్పుడు మాకు నిద్రలు లేక తిండి లేక మేము ఏం గతి కావాలి సారు? నిద్రలు లేదు, తిండి లేదు మాకు.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది ఇల్లు కట్టుకొని?
30-40 ఏళ్ళు అవుతుంది, 30 ఏళ్ళు అవుతుంది మేము కట్టుకొని.
30 ఏళ్ళు అయింది.
అంటారు, బఫర్ అంటారు,
ఇప్పుడు మీరంతా కూలీలు చేసుకుని బతుకుతున్నారు.
కూలినాలు చేసుకొని మేము రెక్కలు
అంతా కూలే.
బతికిన వాళ్ళమే. మీలాంటి వాళ్ళు ఇళ్ళల్లో వచ్చి బాసన్లు తోమితే మీరు ఇట్లా పెట్టిరని చెప్పి ఇంతవరకు వచ్చినాం సార్ మేము.
కష్టంతో కట్టుకున్నాం సారు. మేము పొద్దుగాల లేచి 6 గంటలకు ఇల్లుల పనికోవాలి సారు. ఇప్పుడు వారం 10 రోజులు అవుతుంది, డుమ్మలు కొడుతున్నాం, వస్తున్నారు వస్తున్నారు అని. లేదు, మాకెవరు చేయాలి?
ఆయన టెన్షన్ పెట్టుకునే చనిపోయిండు, దీని కారణంగానే చనిపోయిండు.
మా ఇంట్లో పాసిల్లు ఉంటవి, పాసి బాసాన్లు ఉంటవి, బట్టలు ఎవరు ఉండాలి, బాసాన్లు ఎవరు తోమాలి? మీ ఇండ్లు పోతుందని మీరు దుమ్మరు కొట్టి ఇండ్లలో ఉంటే మా చేత కాక మేము పెట్టుకున్నామని వాళ్ళు కండ్లు తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు మమ్మల్ని.
మాకు అక్కడ అట్లా నష్టము, ఇట్లా నష్టం.
ఇక్కడ నష్టం
తిండి కడుపు నిండా కూడు లేదు, కంటాడు నిద్ర లేదు. ఆ రేవంత్ రెడ్డి చేసే శాసనాలకు మా పిల్లల్ని కూడా తల్లి లేని పిల్లల్ని చేస్తున్నాడు.
చేస్తున్నాడు. మా పిల్లలకు కూడా తండ్రి లేడు, తల్లులం ఉన్నాము.
కష్టపడి మా
వాళ్ళని కూడా
ఆయన
మొగుళ్ళు రిక్షా తొక్కి తొక్కి తొక్కి
పంపిస్తాడేమో ఇక, వాళ్ళని కూడా బతకనియడు ఇక.
పంపించేస్తాడా?
ఇల్లు కట్టుకొని
ఇక
మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లలు ఎట్లా బాగుపడాలి?
చిన్న చిన్నగా ఉండరు.
వాళ్ళకి ఏం ధైర్యం ఉంది బతకడానికి?
ఎఫ్టీఎల్ అని బఫర్ అని కూడా ఎవరు బాధ్యతలు వహిస్తారు?
సరే అమ్మాయి, ఇప్పుడు బాబు,
ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తుంది?
ఇప్పుడు నేను సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకత్వంగా వచ్చి మేము అన్నీ కూడా స్వయంగా నేను ఇల్లు తిరిగి చూసి అందరినీ కలుస్తున్నాను. మీరు కోరేటువంటి కోరికలు.